మరి భాషా నైపుణ్యాలు సాధించాల్సిన సామర్థ్యాల్లో ప్రధానంగా మనం ఈ యొక్క చాప్టర్ చాలా పెద్దది, దాంట్లో ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది విద్యా ప్రమాణాలు. మరి ముందుగా ఏపీ అంటే మన ఆంధ్రప్రదేశ్. మరి ఈ ఏపీడిఎస్సిలో కేవలం విద్యా ప్రమాణాలపైనే 30 ప్రశ్నలు ఇచ్చారు. 30 ప్రశ్నలు వచ్చాయి మిత్రమా, కేవలం అకాడమిక్ స్టాండర్డ్స్లో మాత్రమే, అది కూడా dscలో. కాబట్టి ఈ టాపిక్ అంత ఇంపార్టెంటు. మరి విద్యా ప్రమాణాల గురించి తెలుసుకుందాం. మరి ఈ విద్యా ప్రమాణాలు అని అంటే ఒక విద్యార్థి ఒక తరగతి లేదా ఒక విషయం బోధించిన తర్వాత కానీ, ఒక స్థాయి పూర్తయిన తర్వాత కానీ, ఒక విద్యార్థి ఒక నిర్ణీత కాలం బోధించిన తర్వాత కానీ, ఒక తరగతి బోధించిన తర్వాత కానీ, ఒక స్థాయి పూర్తయిన తర్వాత కానీ విద్యార్థులు ఆ సంవత్సరాంతానికో ఆ పాఠం చివరి వరకో కనీసం వాళ్ళు సాధించవలసిన ప్రమాణాలనే విద్యా ప్రమాణాలు లేదా సాధించాల్సిన సామర్థ్యాలు అంటారు. మరి ఈ విద్యా ప్రమాణాలు లేదా సాధించాల్సిన సామర్థ్యాలు అనేటువంటివి ప్రధానంగా రెండు రకాలు. ఒకటి విషయ ప్రమాణాలు, విషయ ప్రమాణాలు లేదా అదేవిధంగా వీటినే విషయ సామర్థ్యాలు. వీటినే ఏమంటారంటే కంటెంట్ స్టాండర్డ్స్ అంటారు.
కంటెంట్ స్టాండర్డ్స్ అని అంటారండి. తర్వాత రెండవది సాధనా సామర్థ్యాలు. సాధనా సామర్థ్యాలు లేదా వీటిని సాధనా ప్రమాణాలు అని అంటారు. వీటిని ఏమంటారంటే పెర్ఫార్మెన్స్ స్టాండర్డ్స్ అంటారండి. అంటే ఒక విద్యార్థి ఒక పాఠశాల పూర్తయ్యేటప్పుడు కానీ, ఒక తరగతి పూర్తయ్యే కాలానికి కానీ వాళ్ళు నేర్చుకోవలసినటువంటి కనీసమైనటువంటి సాధించాల్సిన సామర్థ్యాలనే ఈ యొక్క ఏమంటారంటే విద్యా ప్రమాణాలు అంటారు. మరి విద్యా ప్రమాణాలని ప్రధానంగా మనం రెండు రకాలుగా చెప్పవచ్చు. దాంట్లో నంబర్ 1 విషయ ప్రమాణాలు లేదా సామర్థ్యాలు, కంటెంట్ స్టాండర్డ్స్. రెండు సాధనా సామర్థ్యాలు, పెర్ఫార్మెన్స్ స్టాండర్డ్స్. అంటే ఒక విద్యార్థి ఒక తరగతి కానీ లేదా ఒక స్థాయి కానీ లేదా ఒక పాఠం పూర్తయ్యేలోగా అతను సాధించవలసినటువంటి సామర్థ్యాలను తెలిపే వాటినే విషయ ప్రమాణాలు. అంటే విషయం సబ్జెక్ట్ వారీగా విషయ ప్రమాణాలు. అంటే తెలుగుకు సంబంధించి బోధన యొక్క విద్యా ప్రమాణాలు వేరు, ఆంగ్ల భాషకు సంబంధించి వేరు, గణిత శాస్త్ర విద్యా ప్రమాణాలు వేరు. కాబట్టి ఒక తరగతి లేదా ఒక స్థాయిలో ఒక పాఠం పూర్తయ్యేలోగా వాళ్ళు సాధించవలసినటువంటి ప్రమాణాలు తెలియజేసేదే విషయ ప్రమాణాలు. సరే, ఒక సంవత్సరం చివరి తర్వాత కానీ లేదా ఒక సంవత్సరం చివరిలో కానీ క్లాస్ పూర్తయిన తర్వాత కానీ విద్యార్థి అనుకున్న సామర్థ్యాలు సాధించాడా లేదా అని తెలుసుకోవడానికి ఉపయోగపడే వాటిని, అంటే నిర్ణయించిన సామర్థ్యాలు నెరవేర్చాడా లేదా అని తెలుసుకోవడానికి నిర్ణయించే దాంట్నే సాధనా సామర్థ్యాలు అంటారు, సాధనా ప్రమాణాలు. మరి ఈ సాధనా సామర్థ్యాలు సాధించాడా లేదా అని తెలుసుకోవడానికి ఉపయోగపడే వాటినే ఏమంటారంటే రూబ్రిక్స్ అంటారండి. రూబ్రిక్స్ అంటే విద్యార్థి యొక్క సాధించాల్సినటువంటి సామర్థ్యాలు నెరవేర్చాడా లేదా సాధించాడా లేదా అని తెలుసుకోవడానికి మనకు ఉపయోగపడేవి రూబ్రిక్స్. ఈ రూబ్రిక్స్ అనేటువంటివి మూల్యాంకనానికి సంబంధించినవి. రూబ్రిక్స్ అనేవి దేనికి సంబంధించినవి? మూల్యాంకనానికి సంబంధించినవి. మరి ఇక్కడ ఒక విద్యార్థి ఇక విద్య సాధించాల్సినటువంటి ఈ విద్యా ప్రమాణాలను గురించి తెలియజేసింది ఎవరు అంటే APSCF 2011 వాళ్ళు ఈ యొక్క విద్యా ప్రమాణాలను రూపొందించారు. అయితే వీళ్ళు ఏం చేశారంటే విద్యా ప్రమాణాలను 4 దశలుగా విభజించారు. అంటే మెథడాలజీ బుక్లో ఇచ్చారు కాబట్టి మనం అది చెప్పాలి. మరి విద్యా ప్రమాణాలను 4 దశలుగా విభజించారు. దాంట్లో మొదటి దశ ఈ యొక్క 1, 2 తరగతులు. మొదటి దశలను 1, 2 తరగతుల స్థాయి వారిని ఈ యొక్క మొదటి దశగా నిర్ణయించడం జరిగింది.
రెండవ దశ. ఈ రెండవ దశలో ఏం చేశారంటే ఈ యొక్క 3, 4, 5 తరగతుల స్థాయిని ఈ యొక్క రెండవ దశకి చేర్చడం జరిగింది మిత్రమా. తర్వాత మూడవ దశ. ఈ మూడవ దశ కిందకి ఏ ఏ తరగతులు చేర్చాలంటే 6, 7 యొక్క 8 తరగతుల స్థాయి వారిని చేర్చడము జరిగింది. 6, 7, 8 తరగతుల స్థాయి వారిని చేర్చారు. తర్వాత నాలుగవ దశ. నాలుగవ దశలో ఈ యొక్క 9, 10 తరగతుల విద్యార్థుల స్థాయిని చేర్చడము జరిగింది. ఈ విధంగా ఏం చేశారంటే విద్యా ప్రమాణాలు వాళ్ళు సాధించాల్సిన స్థాయిని 4 దశలుగా విభజించారు. అయితే కాలక్రమంలో టెక్స్ట్ బుక్స్ మారాయి, ఎన్నో మార్పులు వచ్చాయి. మనం టెక్స్ట్ బుక్ల ప్రకారం చెప్తాం కాబట్టి ముందుగా ఇవి కూడా చూసుకోవాలి. కాబట్టి మొదటి దశ కిందకి ఏ క్లాసులు చేర్చారు? 1, 2 తరగతుల్ని మొదటి తరగతులు మా యొక్క 1, 2 తరగతుల స్థాయిని మొదటి దశ కిందకి చేర్చారు. రెండవ దశ కిందకి third class, fourth class, fifth క్లాస్కి తన యొక్క రెండవ దశగా చేర్చారు. మరి 6, 7 తరగతుల 8 తరగతుల స్థాయిని మూడవ దశ కిందకి చేర్చారు. తర్వాత 9, 10 తరగతుల స్థాయిని నాలుగవ దశ కిందకి చేర్చారు. మరి ఇప్పుడు మనం ఏపీ టెక్స్ట్ బుక్స్ ప్రకారము ఇప్పుడు మనం విద్యా ప్రమాణాలు ఎలా ఉన్నాయో, ఏ క్లాస్కి ఏ ఏ విద్యా ప్రమాణాలు ఉన్నాయో ముందుగా మనము తెలుసుకుందాం మిత్రమా. మరి ముందుగా 1, 2 తరగతులు. మరి 1, 2 తరగతులలో 1, 2 తరగతుల తెలుగు వాచకాన్ని ఇప్పుడు తెలుగు తోట అనేటువంటి పేరుతో చేర్చారు. ఏ పేరుతో చేర్చారండి? తెలుగు తోట. అయితే ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్లో 4 విద్యా ప్రమాణాలు ఉంటాయి మిత్రమా. ఎన్ని విద్యా ప్రమాణాలు ఉంటాయి? 4 విద్యా ప్రమాణాలు ఉంటాయి. దాంట్లో రోమన్ నంబర్ 1, వినండి మాట్లాడండి. వినండి మాట్లాడండి. అప్డేటెడ్ అండి, జాగ్రత్తగా చూడండి. వినండి మాట్లాడండి అంటే, వినండి మాట్లాడండి అంటే అర్థం ఏంటంటే స్వేచ్ఛగా వినడము, స్వేచ్ఛగా వినడము, ఆలోచించి మాట్లాడడము. స్వేచ్ఛగా వినడము, ఆలోచించి మాట్లాడడం అని అర్థం మిత్రమా. స్వేచ్ఛగా వినడము, ఆలోచించి మాట్లాడడం అంటే వినేటప్పుడు ఎలా వినాలా? స్వేచ్ఛగా వినాలా. విన్న అంశం గురించి ఎలా మాట్లాడాలా? ఆలోచించి మాట్లాడాలి. ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదు. అయితే ఇక్కడ చిత్రం ఏముంటుందంటే, ఇక్కడ చిత్రం అనేటువంటిది ఒక విద్యార్థి మాట్లాడుతుండగా, ఒక విద్యార్థి మాట్లాడుతుండగా మరి ఒక విద్యార్థి మాట్లాడుతుండగా మిగిలిన విద్యార్థులు కూర్చొని ఉండడం, వినడం. మిగిలిన విద్యార్థులు కూర్చొని ఉండడం, వినడం. అంటే మిగిలిన విద్యార్థులు కూర్చొని ఉంటారు అంటే వింటూ ఉంటారు. కూర్చొని ఉండడం, వినడం. ఓకే, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్లో తెలుగు వాచకాలని తెలుగు తోట అనే పేరుతో చేర్చారు. మరి ఇక్కడ రోమన్ నెంబర్ 1 వినండి మాట్లాడండి. వినండి అంటే స్వేచ్ఛగా వినడము, అంటే ధారాళంగా వినడము, ఓపికగా వినడము. విన్న అంశం గురించి ఎలా మాట్లాడాలా? ఆలోచించి వివేచించి మాట్లాడాలా. మరి చిత్రం ఏముంటుందంటే ఒక విద్యార్థి మాట్లాడుతుండగా మిగిలిన విద్యార్థులు కూర్చొని వింటూ ఉంటారు. తర్వాత రెండవ విద్యా ప్రమాణం వచ్చి చదవండి. చదవండి. మరి చదవండి అంటే అర్థం ఏంటంటే దీనికి ధారాళంగా చదవడం, ధారాళంగా చదవడం, ధారాళంగా చదవడము, అవగాహన చేసుకోవడము, ప్రతిస్పందించడము. ధారాళంగా చదవడము, అవగాహన చేసుకోవడము, ప్రతిస్పందించడము అని అర్థం మిత్రమా. చదవండి అంటే సింపుల్గా చదవడం అని కాదు. చదివేటప్పుడు ఎలా చదవాలంటే ధారాళంగా చదవాలి. మరి చదివిన అంశాన్ని అవగాహన చేసుకోవడం అంటే అర్థం చేసుకోవడం, అర్థం చేసుకున్న దాని తర్వాత ప్రతిస్పందించాలి, అది చదవండి అంటే. కాబట్టి ధారాళంగా చదవడము, చదివిన దాన్ని అర్థం చేసుకోవడము, అర్థం చేసుకున్న దాన్ని ప్రతిస్పందించడం. మరి ఇక్కడ చిత్రం ఏముంటుంది? ఇక్కడ చిత్రం ఏముంటుంది అంటే పుస్తకం చదువుతున్న బాలుడు బాలిక, పుస్తకాలు చదువుతున్నటువంటి బాలుడు బాలిక, పుస్తకం చదువుతున్నటువంటి బాలుడు బాలిక అనేటువంటి చిత్రం అనేటువంటిది ఉంటుంది మిత్రమా. ఓకే, తర్వాత నెక్స్ట్ మూడవ విద్యా ప్రమాణం వచ్చి రాయండి. రాయండి. రాయండి అంటే ఇక్కడ ఏమని రాయడం అంటే అర్థం ఏంటి? ఇక్కడ సొంత మాటల్లో రాయడం, సొంత మాటల్లో రాయడం అని అర్థం. సొంత మాటల్లో రాయడం అని అర్థము. దీనికి స్వీయ రచన అని కూడా పేరు. అంటే సొంత మాటల్లో రాయడం అని అర్థం. రాయండి అంటే ఏమని అర్థం అండి? సొంత మాటల్లో రాయడం. మరి ఇక్కడ చిత్రం ఏముంటుంది అంటే ఇక్కడ చిత్రం పుస్తకాలలో ఉన్న బాలుడు బాలిక, పుస్తకంలో రాస్తున్న బాలుడు బాలిక, పుస్తకంలో రాస్తున్న బాలుడు బాలిక అనేటువంటి చిత్రం అనేటువంటిది ఉంటుంది మిత్రమా. ఓకే, తర్వాత నెక్స్ట్ నాలుగవ విద్యా ప్రమాణం. మరి నాలుగవ విద్యా ప్రమాణం ఏంటంటే సృజనాత్మకత.
సృజనాత్మకత. మరి నాలుగవ విద్యా ప్రమాణం సృజనాత్మకత. అంటే ఈ నాలుగు మాత్రమే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్లో ఉంటాయి మిత్రమా. మరి సృజనాత్మకత అంటే ఇక్కడ చిత్రం ఏముంటుంది అంటే ఇక్కడ చిత్రం పుస్తకాలలో బొమ్మలు గీసి రంగులు వేస్తున్న, పుస్తకాలలో బొమ్మలు గీసి రంగులు వేస్తున్న, పుస్తకాలలో బొమ్మలు గీసి రంగులు వేస్తున్న బాలుడు బాలిక, పుస్తకాలలో బొమ్మలు గీసి రంగులు వేస్తున్న బాలుడు బాలిక అనేటువంటి చిత్రం ఉంటుందండి. అంటే ఈ నాలుగు కూడా ఒకటో రెండో తరగతులకు నిర్దేశించినటువంటి విద్యా ప్రమాణాలు. కాబట్టి వాళ్ళు ఈ యొక్క విషయ ప్రమాణాలని ఒక సంవత్సరం పూర్తయ్యేలోకి వాళ్ళు సాధించాలి, సాధనా ప్రమాణాలు. వీటిని ఏమన్నా మనం రూబ్రిక్స్తో కొలుస్తామని చెప్పాం. కాబట్టి ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్లో ఎన్ని విద్యా ప్రమాణాలు ఉంటాయి? నాలుగే నాలుగు ఉంటాయి. నెంబర్ 1 వినండి మాట్లాడండి, 2 చదవండి, 3 రాయండి, 4 సృజనాత్మకత. ఓకే, తర్వాత ఇప్పుడు మనం టెక్స్ట్ బుక్ ప్రకారం చెప్తున్నాం, ఆ స్థాయిలు వేరు, అది టెక్స్ట్ బుక్ దాని ప్రకారం అది కరెక్ట్. తర్వాత నెక్స్ట్ వచ్చి ఈ యొక్క విద్యా ప్రమాణాలు 3, 4 తరగతులు. అంటే టెక్స్ట్ బుక్లో ఒకలాగా ఉంటాయి, అంటే ఫిఫ్త్ క్లాస్కి కొంచెం చేంజ్ అవుతుంది. మరి ఇక్కడ ఈ యొక్క 3, 4 తరగతులకి విద్యా ప్రమాణాలు మొత్తం కూడా 7 విద్యా ప్రమాణాలు ఉంటాయి. ఏ క్లాస్కైనా కూడా 7 ఉంటాయి, ఒక ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్కి మాత్రమే 4 4 ఉంటాయి. మెయిన్ విద్యా ప్రమాణాలు 7, కానీ కొన్ని పుస్తకాల్లో చివర సృజనాత్మక ఈ యొక్క ప్రాజెక్టు పనులు కూడా దాని కింద చూపించేసి ఉంటారు. కానీ థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ యొక్క పాఠ్య పుస్తకాలు కూడా ఏ పేరుతో పెట్టారంటే తెలుగు తోట అనేటువంటి పేరుతోనే పెట్టడం జరిగిందండి. మరి 3, 4 తరగతులలో మొత్తం కూడా 7 విద్యా ప్రమాణాలు ఉంటాయి. దాంట్లో రోమన్ నంబర్ 1 వినడము ఆలోచించి మాట్లాడడము. వినడము ఆలోచించి మాట్లాడడము అంటే వినేటప్పుడు దాకా స్వేచ్ఛగా వినాలా, విన్న అంశం గురించి ఆలోచించి మాట్లాడాల. నెక్స్ట్ ఇక్కడ రెండవది చదవడము. చదవడము అంటే నేను సింపుల్గా చెప్పాను చదవడం అని. చదవడం అంటే ధారాళంగా చదవడము, అవగాహన చేసుకోవడము, ప్రతిస్పందించడము. ధారాళంగా చదవడము, అవగాహన చేసుకోవడము, ప్రతిస్పందించడం అని అర్థం. తర్వాత మూడవది పదజాలాభివృద్ధి. పదజాలాభివృద్ధి. నెక్స్ట్ ఐదవది, నాలుగవది స్వీయ రచన. స్వీయ రచన, స్వీయ రచన. నెక్స్ట్ ఐదవది సృజనాత్మకత. సృజనాత్మకత.
ఆరవది ప్రశంస లేదా ప్రశంసాపూర్వక సున్నితత్వం. ఏడవది భాషను గురించి తెలుసుకుందాం, భాషను గురించి తెలుసుకుందాం లేదా భాషాంశాలు అనే పేరుతో ఇచ్చుంటారండి. మామూలుగా మెయిన్ ఈ 7 మాత్రమే ఉంటాయి థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్లో, ఏదైనా ఫిఫ్త్ అయినా కూడా సరే. అయితే ఈ తర్వాత third class fourth class text book ఏ ఆర్డర్లో ఉంటుందంటే వీటి తర్వాత రోమన్ నంబర్ 8 ఏమని ఉంటుందంటే ఈ మాసపు పాట అని ఉంటుందండి. ఈ మాసపు పాట అని ఉంటుంది. ఈ మాసపు పాటని పిల్లలు తప్పనిసరిగా కంఠస్థం చేయాలి మిత్రమా, జాగ్రత్త. Third class fourth class text book ముందర పెట్టుకోండి, మీకే తెలుస్తుంది. ఈ మాసపు పాట అని ఉంటుంది, దాని పేరుతో గేయాలు పద్యాలు ఇచ్చి ఉంటారు. వాటిని తప్పనిసరిగా పిల్లవాడు కంఠస్థం చేసి నేర్చుకోవాలి. తర్వాత రోమన్ నంబర్ 9 ఏమని ఉంటుందంటే ఈ మాసపు కథ అని ఉంటుంది. ఈ మాసపు కథ పిల్లవాడు చదివి ఆనందం పొందాలి. తర్వాత రోమన్ నంబర్ 10 ఏముంటుందంటే ప్రాజెక్టు పనులు ఉంటాయి. కాబట్టి ఈ ఆర్డర్ అనేటువంటిది థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్లో ఉంటుంది మిత్రమా. ఈ ఆర్డర్ అనేది ఏ క్లాస్లో ఉంటుంది? థర్డ్ క్లాసు ఫోర్త్ క్లాస్లో ఉంటుందనే విషయాన్ని అభ్యర్థులు గమనించాలి. ఓకే, తర్వాత చూడండి, మరి థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్లో ఈ యొక్క 7 విద్యా ప్రమాణాలు, వాటితో పాటు మరి విద్యా ప్రమాణాల చివర ఏ పేరుతో ఉంటుంది? ఈ మాసపు పాట. ఈ మాసపు పాటనే పిల్లవాడు కంఠస్థం చేయాలి. నెక్స్ట్ ఈ మాసపు కథ, ఈ మాసపు కథ చదివి ఆనందం పొందాలా. లాస్ట్లో ప్రాజెక్టు పనులు ఇచ్చుంటారు మిత్రమా. నెక్స్ట్ ఇక్కడే ఉంది కాబట్టి ఒకే చోట రాస్తే మీకు ఇంకా కొన్ని డౌట్స్ క్లారిఫై అయిపోతాయి కాబట్టి. తర్వాత 5వ తరగతి. మరి 5వ తరగతి తెలుగు వాచకం కూడా తెలుగు తోట పేరుతోనే పెట్టారు. 5వ తరగతి వాచకాన్ని కూడా ఏ పేరుతో పెట్టారు? తెలుగు తోట పేరుతోనే పెట్టారు. అయితే ఇక్కడ ఈ విద్యా ప్రమాణాలు సేమ్ ఇవే ఉంటాయి, మొదటి 7 యాజ్ it ఈస్గా ఉంటాయి, కానీ మళ్ళీ రాయాలి కాబట్టి చెప్తున్నాను. రోమన్ నంబర్ 1 వినడము ఆలోచించి మాట్లాడడము, వినడము ఆలోచించి మాట్లాడడము. రోమన్ నంబర్ 2 చదవడము, రోమన్ నంబర్ 2 చదవడము. రోమన్ నంబర్ 3 స్వీయ రచన. రోమన్ నంబర్ 3 సారీ క్షమించాలి, పదజాలం. రోమన్ నంబర్ 3 పదజాలం. రోమన్ నంబర్ 3 అనేది పదజాలం. రోమన్ నంబర్ 4 స్వీయ రచన, అంటే సొంత మాటల్లో రాయడం, స్వీయ రచన. రోమన్ నంబర్ 5 సృజనాత్మకత, సృజనాత్మకత.
రోమన్ నంబర్ 6 ప్రశంస లేదా ప్రశంసాపూర్వక సున్నితత్వం. ప్రశంస లేదా ప్రశంసాపూర్వక సున్నితత్వం. రోమన్ నంబర్ 7 ఏముంటుందంటే ఈ యొక్క నెక్స్ట్ భాషాంశాలు లేదా భాషను గురించి తెలుసుకుందామని ఉంటుంది. తర్వాత నెక్స్ట్ 5th క్లాస్లో ఈ ఆర్డర్ అనేటువంటిది మారుతుంది మిత్రమా. ఏం మారుతుందంటే ఒకసారి చూడండి, రోమన్ నంబర్ 8 ఏమని ఉంటుందంటే ధారణ చేద్దాం. ధారణ చేద్దాం పేరుతో పద్యాలు ఇచ్చుంటారు. వాటిని తప్పనిసరిగా పిల్లవాడు కంఠస్థం చేయాలి. దాన్ని తప్పనిసరిగా పిల్లవాడు కంఠస్థం చేయాలి. అయితే థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్లో అయితే ఈ మాసపు పాట ఈ మాసపు కథ అని ఇచ్చుంటారు. కానీ ఇక్కడ 5th క్లాస్లో తెలుగు తోట వాచకంలో ధారణ చేద్దాం పేరుతో పద్యాలు ఇచ్చుంటారు. ఆ పద్యాలను కంఠస్థం చేయాలి. నెక్స్ట్ రోమన్ నంబర్ 9 వచ్చి చదువుదాం. చదువుదాం అనేటువంటి పేరుతో కథలు వ్యాసాలు ఇచ్చుంటారు. చదువుదాం అనే పేరుతో కథలు వ్యాసాలు ఇచ్చుంటారు. అక్కడక్కడ గేయాలు పాడుకుందామని కూడా ఇచ్చుంటారు. గేయాలు పాడుకుందాం అని కూడా ఇచ్చుంటారు. తర్వాత నెక్స్ట్ వచ్చి లాస్ట్ది 10వది ప్రాజెక్టు పనులు. ఇవి కామన్. ప్రాజెక్టు పనులు అనేటువంటిది కామన్ మిత్రమా. అయితే ఇంతకుముందు మనం చెప్పినటువంటి పాత వీడియోస్లో కానీ క్లాసుల్లో కానీ ఇంతకుముందు టెక్స్ట్ బుక్లు మారినప్పుడు ఏంటంటే స్వీయ రచన అనేది మూడో విద్యా ప్రమాణంగా ఉండేది, పదజాల అభివృద్ధి అనేది నాలుగోదిగా ఉండేది. మీరు ఇప్పుడు కూడా ఓల్డ్ 8th class కానీ చదివితే నవవసంతము ఓల్డ్ 8th class, new అయితే తెలుగు బాట కాబట్టి చదివారంటే ముందు స్వీయ రచన ఉంటుంది, తర్వాత పదజాలం ఉంటుంది. కానీ టెక్స్ట్ బుక్లో మార్పులు వచ్చాయి, జాగ్రత్తగా చూసుకోండి. కాబట్టి థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్లో అయితే ఎక్కడైనా సరే 7 విద్యా ప్రమాణాలే ఉంటాయి, 7 విద్యా ప్రమాణాలే ఉంటాయి, అవేం మారవు. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనం జాగ్రత్తగా వీటిని చూసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఈ మాసపు పాట, ఈ మాసపు కథ అనే పేరుతో ఉంటాయి. ఇక్కడ రోమన్ నెంబర్ 8 ఈ మాసపు పాట, రోమన్ నెంబర్ 9 ఈ మాసపు కథ, అదేవిధంగా ఈ మాసపు కథ, రోమన్ నెంబర్ 10 ప్రాజెక్టు పనులు అని చెప్పాను. అయితే అక్కడికి వచ్చేటప్పటికి ధారణ చేద్దాం, ధారణ చేద్దాం పేరుతో పద్యాలు ఉంటాయి. నెక్స్ట్ అదేవిధంగా ఈ యొక్క చదువుదాం అనేటువంటి పేరుతో ఏంటంటే కథలు వ్యాసాలు ఉంటాయి, గేయాలు పాడుకుందాం. ఈ చిన్న మార్పు అనేటువంటిది మీరు గమనించాలి. కాబట్టి 1 to 5th class వరకైనా తెలుగు తోట పేరైనప్పటికీ కూడా ఆ యొక్క టెక్స్ట్ బుక్లో అనేటువంటిది మార్పు అనేటువంటిది ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చి ఈ యొక్క 6 నుంచి 10 తరగతులు, 6 నుంచి 10 తరగతులు. అక్కడైతే మనం స్థాయిలు చెప్పేటప్పుడు 6, 7, 8 తరగతులు మూడవ స్థాయి కిందకి చేర్చారు, 9, 10 తరగతులకు 10వ స్థాయి కిందకి చేర్చారు. అయితే కాలంలో మార్పులు వస్తుంటాయి, బుక్లు మారుతూ ఉంటాయి కాబట్టి అది మెథడాలజీ బుక్ ప్రకారం స్థాయిలు చెప్పాను. ఇప్పుడు మన అకాడమీ బుక్స్ ప్రకారం చెప్తున్నాను. అయితే ఇక్కడ మామూలుగా మన నూతన పుస్తకాలు 6, 7, 8 తరగతుల్ని తెలుగు బాట అనే పేరుతో పెట్టారు. 9వ తరగతి 10వ తరగతికి తెలుగు దివ్యలు అనే పేరుతోనే ఇంకా ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ మారచ్చు, అప్పుడు ఏ పేరు పెడతారో తెలియదు. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా చూడండి, 6, 7, 8 తరగతులు తెలుగు బాట అనేటువంటి పేరుతో, 9, 10 తరగతులు తెలుగు దివ్యలు అనేటువంటి పేరుతో ఉన్నాయి. అయితే ఇక్కడ 9th class, 6th class to 10th class వరకు మూడే విద్యా ప్రమాణాలు ఉంటాయి. మూడే విద్యా ప్రమాణాలు ఉంటాయి. దాంట్లో నంబర్ 1 అవగాహన ప్రతిస్పందన, అవగాహన ప్రతిస్పందన, అవగాహన ప్రతిస్పందన. రెండవది వ్యక్తీకరణ సృజనాత్మకత, వ్యక్తీకరణ సృజనాత్మకత, వ్యక్తీకరణ సృజనాత్మకత. మూడవది వ్యాకరణాంశాలు లేదా భాషాంశాలు అనే పేరుతో చేర్చడం జరిగింది మిత్రమా. అంటే ఏంటి సార్, మరి 1వ తరగతికి 2వ తరగతికి 4 ఉన్నాయి, మరి 3rd class to 5th క్లాస్కి 7 ఉన్నాయి, మరి 9th 6th to 10th class ఇంకా ఎక్కువ కావాలి కదా, తగ్గించారంటే మళ్ళీ చెప్తాను చూడండి. విద్యా ప్రమాణాలను తగ్గించలేదు, విద్యా ప్రమాణాలను తొలగించలేదు, విద్యా ప్రమాణాలను వాళ్ళ స్థాయికి తగ్గట్టు ఆ 7ంటిని మూడింటిలోకి కుదించారు, 7ంటిని మూడింటిలోకి అడ్జస్ట్ చేశారు, 7ంటిని మూడింటిలో కలిపారు. కాబట్టి విద్యా ప్రమాణాలు తగ్గలేదు, ఆ స్థాయి పెరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే అవగాహన ప్రతిస్పందన కిందకి 2 చేర్చారు, వ్యక్తీకరణ సృజనాత్మక కిందకి 3 చేర్చారు, వ్యాకరణాంశాల కిందకి 2 విద్యా ప్రమాణాలు చేర్చారు. దీన్ని బట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది 7 విద్యా ప్రమాణాలని. మరి అవగాహన ప్రతిస్పందన కిందకి 2 చేర్చారు. ఒకటి వినడము, ఆలోచించి మాట్లాడడము, వినడము, ఆలోచించి మాట్లాడడము. రెండోది చదవడము. అయితే వ్యక్తీకరణ సృజనాత్మకత కిందకి 3 చేర్చారు. అవి స్వీయ రచన, స్వీయ రచన, సృజనాత్మకత, స్వీయ రచన, సృజనాత్మకత. 3 ప్రశంస లేదా ప్రశంసాపూర్వక సున్నితత్వం. ఈ టాపిక్ వినేటప్పుడు టెక్స్ట్ బుక్ ముందర పెట్టుకుంటే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది.
తర్వాత వ్యాకరణ అంశాల కిందకి పదజాలాభివృద్ధి లేదా పదజాలమన్నా పదజాలాభివృద్ధి అన్నా ఒకటే, పదజాలాభివృద్ధి లేదా పదజాలము. తర్వాత అదేవిధంగా భాషను గురించి తెలుసుకుందాం లేదా భాషాంశాలు అనేటువంటివి లేదా భాషను గురించి తెలుసుకుందాం అనేటువంటివి దీని కిందకి చేర్చడం జరిగింది. ఇది దీనికి సంబంధించినటువంటి కేవలం ఇంట్రొడక్షన్ మాత్రమే, విద్యా ప్రమాణాలకు సంబంధించి కేవలం ఇంట్రొడక్షన్ మాత్రమే. అయితే ఎందుకు సార్ ఇలా చేశారు అంటే 6th class to 10th class వరకు సమ్మేటివ్ క్వశ్చన్ పేపరు ఈ మూడు టైటిల్స్ పేరుతో ఉంటుంది. ఈ మూడు టైటిల్స్ పేరుతో ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి రోమన్ నెంబర్ 1 ఏంటి? అవగాహన ప్రతిస్పందన. దాని కిందకి రెండు చేర్చారు. ఏంటి? వినడము, మాట్లాడము, చదవడం. మరి వ్యక్తీకరణ సృజనాత్మకత కింద మూడు చేర్చారు. ఏంటో అవి? స్వీయ రచన, సృజనాత్మకత, ప్రశంస. వ్యాకరణ అంశాల కిందకి రెండు చేర్చారు. పదజాలం లేదా పదజాలాభివృద్ధి, భాషాంశాలు లేదా భాషను గురించి తెలుసుకుందాం. మరి ఇప్పుడు మనం ఒక్కొక్క విద్యా ప్రమాణం గురించి వివరంగా తెలుసుకుందాం.